అసలు ప్రధాని మోడీకి అరకు కాఫీకి ఉన్న సంబంధం ఏంటి? అరకు కాఫీకి ప్రపంచ మార్కెట్లో అంత ప్రత్యేకత ఉండడానికి కారణం ఏంటి? నమస్తే రైతన్న, మనం ఎప్పుడూ వరిచేను, మిర్చి, కూరగాయల పంటల గురించే మాట్లాడుకున్నాం కదా. నాకు కూడా బోరు కొట్టేసింది. అందుకే ఈరోజు కొత్త పంటతో మీ ముందుకు వచ్చిన. ప్రపంచంలో the best coffee ఎక్కడ తయారవుతుందంటే ఏం చెప్తారు? అవును, అరకు కాఫీ అని చెప్తారు. అయితే మేము అరకు చూడడానికి వచ్చినాం. అరకు అంటే ముందు గుర్తొచ్చేది ఎత్తైన కొండలు, లోయలు, పచ్చని ప్రకృతి అందాలు, మరీ ముఖ్యంగా గిరిజనుల సాంప్రదాయాలు, వారి కట్టుబాట్లు. మరి వారి చేతుల మీదుగా కాఫీ పండిస్తే ఎట్లా ఉంటది? అబ్బో సూపర్ కదా. అయితే నేను ఇప్పుడు కాఫీ ప్లాంటేషన్ దగ్గరికి వచ్చిన. చూస్తున్నారు కదా, ఇవి కాఫీ మొక్కలు. ఇవి ఎత్తైన ఎక్రోకార్పస్ మరియు సిల్వర్ ఓక్ చెట్లు, దాన్ని చుట్టుకున్న మిరియాల చెట్లు. కాఫీ పంటలో ఇవి ఎందుకు పెట్టిరంటే చాలా పెద్ద కారణమే ఉంది. దాన్ని తెలుసుకోవాలంటే ముందు కాఫీ పంట చరిత్ర గురించి చెప్తా వినండి. తర్వాత సాగు గురించి, అట్లనే కాఫీ పొడి చేసేంత వరకు ఏం చేస్తారు, ఈ పంటని ఎగుమతి ఎట్లా చేస్తారు అనేది మీతో పాటు నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. దాదాపు అన్ని తెలుసుకునే ప్రయత్నం చేసిన అన్ని చెప్తా, వీడియోని చివరి వరకు చూడండి. మొట్టమొదటిసారి మన భారతదేశంలో ఈ కాఫీ పంటను కర్ణాటక రాష్ట్రమైనటువంటి చిక్మంగళూరుకి తీసుకొచ్చిర్రు. ఆ తర్వాత 1920 నుంచి 25వ సంవత్సరంలో బ్రిటిష్ వాళ్ళు ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా అయినటువంటి అరకు, చింతపల్లి, పాడేరు ప్రాంతానికి తీసుకొచ్చిర్రు. ఈ కాఫీ పంటను ఎప్పుడు ఎట్లా నాటుతారంటే 2 నుంచి 3 ఆకులు ఉన్నప్పుడు వర్షాకాలంలో నాటుకుంటారు. తర్వాత అలా వదిలేస్తారు. 3 సంవత్సరాల నుంచి కాఫీ కాయలు కాయడం మొదలవుతుంది. సంవత్సరానికి ఒక్కసారే కోతకు వస్తుంది. ఫిబ్రవరి, మార్చి నెలలో పూతకు వచ్చి నవంబర్ నుంచి జనవరి మధ్యలో కోతకు వస్తుంది. అంటే కోతకు రావడానికి సుమారు 210 రోజుల సమయం పడుతుంది. మరి ఎరువులు, పురుగు మందుల పరిస్థితి ఏంటనే డౌట్ వచ్చిందా? ఈ అరకు కాఫీ ప్రత్యేకత అదేనండి. ఎలాంటి ఎరువులు, పురుగు మందులు వాడకుండా చాలా ఆర్గానిక్ గా పండిస్తారు. అది ఎట్లా అంటే కాఫీ పంటకు కావాల్సిన అన్ని వాతావరణ పరిస్థితులు ఈ అరకు ప్రాంతంలో ఉన్నాయి. ఈ కాఫీ పంట భూమి నుంచి సుమారు 900 నుంచి 1300 మీటర్ల దూరం ఉన్న కొండ ప్రాంతంలోనే పండుతుంది. ఈ కాఫీ పంటకు చల్లని వాతావరణం కావాలి. నీరు ప్రత్యేకంగా పెట్టాల్సిన పని లేదు. వర్షాకాలంలో సరిపోయేంత నీరు అందుతుంది. ఎండాకాలం ఏ పంటకైనా నీరు కావాలంటారు కదా. ఈ సిల్వర్ ఓకు, ఎక్రోకార్పస్ చెట్లు ముందుగానే నాటుకుంటారు. చెట్లు ఎత్తు పెరిగినాక కాఫీ పంటను వేస్తారు. ఈ చెట్లు ఉండడం వల్ల నేరుగా సూర్యరశ్మి కాఫీ పంటల మీద పడదు. ఇక అందుకే కాఫీ పంటలకి ప్రత్యేకమైన నీరు అవసరం ఉండదు. ఎరువు అని చెప్పినా కదా, ఈ చెట్ల ఆకులే కాఫీ పంటకి ఎరువు. అర్థమైంది కదా. ఇవేమైనా పనికిమాల చెట్ల అంటే అసలే కాదు. సిల్వర్ ఓక్ చెట్లు అన్నాం కదా, దీనిని అగ్గిపుల్లల తయారీకి, తలుపులు, దర్వాజాలు, ఇంకా పొయ్యిల కట్టెలకు కూడా వాడతారు. ఎక్రోకార్పస్ ని కలపకు కూడా వాడతారు. ఈ రెండు చెట్లు సాయిల్ ఎరోజన్ కాకుండా, అంటే వర్షాలు పడ్డప్పుడు నేల కోతకి గురి కాకుండా మట్టిని గట్టిగా పట్టుకొని ఉంచుతాయి. ఇంకా విండ్ బ్రేక్స్ కాకుండా, అంటే ఈదురుగాలులకు పంటలు పడిపోకుండా కాపాడతాయి. ఈ రెండిటికి మార్కెట్లో మంచి డిమాండే ఉంది. ఇంకా మిరియాల చెట్ల గురించి చెప్పాల్సిన పని లేదు. ఇది కూడా సంవత్సరానికి ఒక్కసారే కోతకొస్తుంది. మేలో పూత వస్తే డిసెంబర్, జనవరిలో కోతకొస్తుంది. కోసి ఎండబెట్టి వాడుకోవడమే. ఈ పంట మొత్తం మీద వీళ్ళు చేసే పనులు ఏంటంటే 3 సంవత్సరాల వయసు అప్పటి నుంచి కాఫీ పంట కోసినాక చెట్టుకి ట్రైనింగ్ చేస్తారు. అంటే అనవసరమైన కొమ్మలు తీసేసి ఒక ఆకారం వచ్చేలా కొసలని కత్తిరిస్తారు. దీనివల్ల ఎక్కువ ఎత్తు పెరగకుండా కాయలు చేతులతో కోసేంత దూరంలో ఉంటాయి. అప్పుడు పండ్లను తెంచడం సులభం అవుతుంది కదా. కాఫీ పండ్లు కోసాక మొదటిగా చేసే పని తొక్క నుంచి బీన్స్ ని వేరు చేయడం. దీన్ని ఒక క్రషర్ లో వేస్ట్ చేస్తారు. దీన్నే పల్పింగ్ చేయడం అంటారు. ఒకసారి టేస్ట్ చేసి చెప్తా, బాగుంది టేస్ట్. ఎట్లా ఉందంటే చింతబుగ్గలు తింటే ఎట్లా ఉంటుందో అట్లనే ఉంది టేస్ట్.
ఇక ఇట్లా గింజల్ని వేరు చేసినాక ఎండబెడతారు. ఎండబెట్టి వేయిస్తారు. తర్వాత పొడి చేసుకుంటే అదే కాఫీ పొడి. రైతు దగ్గర నేను తెలుసుకున్న దాని ప్రకారం ఎకరానికి సుమారు 750 నుంచి 1000 కేజీల వరకు దిగుబడి వస్తుంది. ఇక అరకు కాఫీ ప్రత్యేకత గురించి చెప్తా. అరకులో పండేవి అరాబికా రకానికి చెందిన కాఫీ పంట. రోబస్టా కూడా ఉంటది, కానీ 99% అరబికా ఉంటే 1% మాత్రమే రోబస్టా రకం ఉంటది. అరబికా రకానికి చెందిన ఒక కప్పు కాఫీలో 70 నుంచి 100 మిల్లీగ్రాముల కెఫిన్ ఉంటది. ఒక మనిషి రోజుకి 400 మిల్లీగ్రాముల కెఫిన్ ని తీసుకోగలడు. అంటే రోజుకి 3 నుంచి 4 కప్పుల కాఫీ కన్నా ఎక్కువగా తాగితే తలనొప్పి, వాంతులు అవుతాయి. ఈ పంటకి ఎలాంటి మందులు వాడరు కాబట్టి ప్రపంచ మార్కెట్లో ఈ అరకు కాఫీకి డిమాండ్ ఉంది. ఎంతలా అంటే 2.5 లక్షల ఎకరాల్లో కాఫీని పండిస్తే 90% కాఫీ బీన్స్ ని యూరోప్ దేశాలకే ఎగుమతి చేస్తున్నారు. ఆరోగ్యం మీద శ్రద్ధ ఉన్న వాళ్ళు ఈ అరకు కాఫీని బాగా ఇష్టపడతారు. గిరిజనుల చేతుల మీద పండించడం ఈ అరకు కాఫీకి ఉన్న ప్రత్యేకత. అందుకే యూరోప్ దేశాల బయ్యర్స్ పోటీ పడుతుంటారు. ఈ కాఫీ పంటని ఎగుమతి చేయడానికి ఆర్గానిక్ సర్టిఫికేట్ కావాలి. అది అపేడా ఇస్తుంది. అపేడా అంటే Agriculture Processed and Export Development Association అన్నమాట. అరకు కాఫీని గుర్తుపట్టడానికి GI tag కూడా ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం, మన అరకు కాఫీని పార్లమెంట్ లో ఉన్న క్యాంటీన్ లో కూడా ఏర్పాటు చేసిరంటే దీని ప్రత్యేకత చూడండి. ఇప్పుడు అరకు కాఫీ పంట కూడా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రం లాగా నాణ్యత తగ్గిపోతుందని కాఫీ బోర్డు భయపడుతుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో వైట్ బెర్రీ బోరర్ అరకు మరియు చింతపల్లి ప్రాంతాల్లో కూడా నష్టం చేయడం మొదలుపెట్టింది. ఈ పురుగు కాఫీ కాయలనే కాకుండా చెట్టు కాండానికి కూడా రంధ్రాలు చేస్తుంది. దీనివల్ల పురుగు మందులు అలవాటు పడి కాఫీ నాణ్యత తగ్గిపోయి డిమాండ్ తగ్గిపోతుందని భయపడుతున్నారు. దీనిని నివారించడం కోసం ఫిరమోన్ ట్రాప్స్ పెట్టిస్తున్నారు. ఇంకా కొంతమంది రైతులు పంట తెంచగానే ఉడకబెట్టి తొక్కను వేరు చేస్తున్నారంట. ఇంకా పాడేరు సైడు ఈ పురుగు వ్యాపించలేదు. వేరే ప్రాంతం పంట అరకు సైడు రాకుండా క్వారంటైన్ లో పెడుతున్నారు. మన దేశ ఖ్యాతిని పెంచిన ఈ అరకు కాఫీ ఇప్పుడు ఇబ్బందులో పడుతుంది. ఇదేనండి అరకు కాఫీ పంట గురించి నేను తెలుసుకున్న విషయాలు. ఇంతకీ కాఫీ పంట మద్దతు ధర ఎంత ఉంటుందో తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకొక వీడియోలో కాఫీ పంట రేట్ల గురించి మరియు అరకు ట్రిప్ లో మాకు ఎదురైన అనుభవాలు మరియు విశేషాల గురించి మాట్లాడుకుందాం. అంతవరకు నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసేలా షేర్ చేయండి.